6 నెలలు జైల్లో ఉన్నా అయినా వదలరా, పని కట్టుకొని మరి నాపై దుష్ప్రచారం, రెచ్చగొడితే మరింత గట్టిగా స్పందిస్తా, పరిస్థితుల ఆధారంగానే సామాజిక తెలంగాణ అంశాన్ని ప్రస్తావించా, దుష్ప్రచారంపై పార్టీ స్పందిస్తుందని ఆశిస్తున్నా, టైం వచ్చినప్పుడు అన్నీ బయట పెడతా, టీజీఐఐసిసి భూములను స్టాక్ ఎక్స్చేంజ్లో కుదాబెడుతున్న సీఎం, కమిషన్ల రూపంలో ముఖ్యమంత్రికి 20,000 కోట్లు ఎమ్మెల్సీ కవిత. అరే కవితక్కకు ఏదో బీఆర్ఎస్లో అన్యాయం జరగబోతున్నట్టు కనపడుతుంది పాపం. ఇది మరి పార్టీ డైవర్షన్ పాలిటిక్స్లో ఒక భాగమా, లేకపోతే కేటీఆర్ గారు కవితక్కను మొత్తమే పార్టీ నుండి ఎలగొట్టే ప్రయత్నమా, లేకపోతే కవితక్కనే పార్టీలో నాకు కూడా ఒక సుస్థిరమైన స్థానం రావాలని కోరుకోవడమా, ఏదో అయితే జరుగుతుంది. మొత్తానికి కనిమొళి, స్టాలిను, అదేవిధంగా ఇంకో ఆయన ఉన్నాడు, ఆయన కళ, ఆయన పేరు ఏదో మా ఆయనే ముగ్గురు ఉన్నారు కదా కరుణానిధికి పుట్టిన లీడర్లు. ఆ ముగ్గురులో స్టాలిన్ లీడర్ అయిండు, కనిమొళి మంత్రి అయింది ఇప్పుడు. అలాంటి లొల్లే ప్రస్తుతానికి బీఆర్ఎస్లో జరుగుతున్నట్టయితే కనబడుతుంది. నిజానికి కవిత గారు నిందలు మోసింలే, భయంకరమైన నిందలు మోసింది. ఆ రోజు ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్న టైంలో ముగ్గురు నడిపించిండ్రు వ్యవహారం అంతా, ముగ్గురు నలుగురు నడిపించిండ్రు. కవిత గారు, సంతోష్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు. ఈ నలుగురు చుట్టూ రాజకీయం అంతా తిరిగింది. ఈ కవిత గారి వర్గం కవిత వారికి ఉన్నది, కేటీఆర్ వర్గం కేటీఆర్కు ఉన్నది, హరీష్ రావు వర్గం హరీష్ రావుకు ఉన్నది, సంతోష్ రావు వర్గం సంతోష్కు ఉన్నది. సంతోష్ రావు దగ్గర అంత మూటలు ఎత్తుకొచ్చే కాడ సంతోష్ రావు పనితనం ఉన్నది. ఫోన్ కొట్టంగానే ఒక మూట రావాలి. నేను నా అనుభవంతో ఒక మాట చెప్తానా. నేను ఒక మంత్రి దగ్గరికి పోయినా అప్పుడు ఆ టైంలో సెక్రటరేట్కి ఒక మంత్రి దగ్గరికి పోయినా. ఆ మంత్రి ఛాంబర్లో కూర్చున్న, చర్చలు జరుగుతున్నాయి, మాట్లాడుతున్నాం నా సమస్య మీద. అప్పుడు నా మీద చికోటి ప్రవీణ్ ఒక కేసు పెట్టిండు. పెడితే ఆ కేసు విషయంలో పోయినా, వాడు ఫాల్త్ కేసు పెట్టిండు సార్ అని పోయినా. మాట్లాడుతున్నా కానీ ఒక ఫోన్ వచ్చింది మంత్రి గారికి. మంత్రి గారు తన పర్సనల్ రూమ్కి వెళ్ళిపోయిండు. వచ్చిండు, వచ్చి సెల్ ఇట్లా పడేసిండు. పడేసి మంట మీద ఉన్నాడు. ఏం సార్, ఎవరిది సార్ ఫోన్ అని అన్న. ఎవడు ఉన్నాడు, వాడు ఉన్నాడు కదా సంతుబాబు గాడు అన్నాడు. ఎందుకు ఏమైంది సార్ అంటే ఒకటి పంపాలాట అన్నాడు. ఒకటి ఏంటి సార్ అని నేను మళ్ళీ అడిగిన, చెప్పలే. ఒకటి ఏంటి సార్ అని అడిగిన, 1 కోటి రూపాయలు పంపాలాట అన్నాడు. కోటి రూపాయలు దేనికి సార్ అని అన్న. పార్టీ ఫండా దేనికి దేనికి అంటే నమస్తే తెలంగాణ పేపర్ నడపడానికి. ఎమ్మెల్యేలను మంత్రులను పీడించిండే వాడు సంతుబాబు అనేటోడు. కేసీఆర్ గారికి తెలియకుండా ఇదంతా నడిపింది వాడు. కేసీఆర్ గారికి తెలియకుండా నడిపింది ఇదంతా భాగవతం. మరి ఇది కేటీఆర్కు తెలుసా, కవితకు తెలుసా, హరీష్ రావుకు తెలుసా అంటే హరీష్ రావుకు అలా భాగం లేదు. ఆయన మొత్తం సపరేట్గా వెలివేసినట్టే చెప్తాను కదా.
సంతుబాబు కేసీఆర్కి చెడ్డ పేరు తేవడంలో మొట్టమొదటి మనిషి. కేసీఆర్ దగ్గరికి ఇంకో మనిషిని పోనీయడు. కేసీఆర్ దగ్గర నుంచి వచ్చే విషయాలను ఆఖరికి కవిత గారికి కూడా కేటీఆర్ గారికి కూడా వేరే తీరుగా చెప్పే ఆలోచనలు ఉండేవి. వీళ్ళంటే బిడ్డలు, ఆయన కొడుకు కాబట్టి పోయి విషయం మీద కనుక్కొని రావచ్చు. కానీ ఇతర విషయాలు సచ్చుకుంటే కోటి రూపాయలు ఆ సాయంత్రమే పంపిండు. ఒక జిల్లా ఎడిషన్ నడవాలి అంటే ఒక్కొక్క ఎమ్మెల్యే, ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కటి కోటి రూపాయలు, ఒకటి 30 లక్షలు, ఒకటి 40 లక్షలు ఇట్లా సమర్పించుకోవాలట. కంపెనీ పెట్టిందా వీళ్ళు ఏమన్నా? అది ఆ విషయం. ఇక కవిత గారి మీద అయితే ఖచ్చితంగా ఆమె మీద ఇంత పెద్దున దుష్ప్రచారం జరుగుతున్నా, ఆమెను బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అటాక్ చేస్తున్నా, మరి కేటీఆర్ గారు ఎప్పుడు ఒక మాట ఖండిస్తలేరు, లేకపోతే మిగతా బీఆర్ఎస్లో ఉన్న లీడర్లు కూడా ఎవరు కూడా ఒక మాట ఖండిస్తలేరు. ఒక లేడీని అనరాని మాటలు అంటాను, ఒక లేడీని అనరాని మాటలు అంటాను ఈ సమాజం అంతా. సరే, ఆమె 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 పాలసీల మీద ఆమెను విమర్శించండి, ఆమె ఒకవేళ అక్రమం చేస్తే ఆమెను విమర్శించండి, కానీ ఆమెను మానసికంగా పర్సనల్గా పేర్లు పెట్టి, రకరకాల పేర్లు పెట్టి ఆమెను తిట్టే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఆమె ఏమంటుంది, దుష్ప్రచారంపై పార్టీ స్పందిస్తుందని ఆశిస్తున్నా అంటే స్పందిస్తలేదని, స్పందిస్తలేదు కాబట్టే మీరు స్పందించాలి అని ఆమె రిక్వెస్ట్ చేస్తాను. టైం వచ్చినప్పుడు అన్ని బయట పెడతా అంటే ఇక అన్న కేటీఆర్ తాట తీస్తా, బావ హరీష్ రావు తాట తీస్తా, ఇంకో తమ్ముడో అన్నో సంతోష్ రావు తాట కూడా తీస్తా, మీరు మీ బాగోతాలేంది, మీ పనులేంది, నా మీద ఇంత దుష్ప్రచారం జరుగుతున్నా పార్టీ పరంగా మీరు ఎవరు కూడా ఎందుకు మాట్లాడతలేరు అనేది తాట కూడా తీస్తా అని చెప్పకనే చెప్తున్నది. కాబట్టి ఒక ప్రచారం కూడా జరుగుతుంది. కవిత గారు ఒక కొత్త పార్టీ పెడతారేమో అని ఒక ప్రచారం జరుగుతుంది.